రెండు వేల పంతొమ్మిదిలో చంద్రముఖి చంద్రబాబును సీఎం జగన్ పెట్లో పెట్టి తాళం వేస్తారని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. లకలక అంటూ రాక్షసుడు చంద్రబాబు ప్రభుత్వం ఎప్పటికీ రాదని చెప్పారు. చంద్రబాబు లాంటి చంద్రముఖిని రాష్ట్ర ప్రజలే అరికట్టాల్సిన బాధ్యత ఉందన్నారు. రాష్ట్రంలో ప్రజలు కుప్పంలో కూడా చంద్రబాబును ఓడించి సీఎం జగన్కు నూట డెబ్బై ఐదు సీట్లు కానుక ఇస్తారని తెలిపారు.
గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని అరవై మూడవ డివిజన్లో స్థానిక corporator Modugula Tirupatamma, deputy mayor శైలజారెడ్డితో కలిసి ప్రతి గుమ్మం వద్దకు వెళ్లి సీఎం జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెప్పారు. కొంత వాటర్ డ్రైనేజ్ సమస్య ఉంది, దాన్ని కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పేదవారు సంతోషంగా ఉండడం చూడలేని వ్యక్తి చంద్రబాబు అని దుయ్యబట్టారు. చంద్రబాబు పరిపాలనతో రాష్ట్రం నాశనం అవుతుందన్నారు. చంద్రబాబు పరిపాలనలో రాష్ట్రం నాశనం అయిందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం కరువు, అప్పుల పాలవుతుందన్నారు. పవన్ కళ్యాణ్ సింగిల్గా పోటీ చేసే దమ్ము ధైర్యం లేదన్నారు. పవన్ కళ్యాణ్ మరి ఎందుకు ఇరవై సీట్లకు అమ్ముడుపోయాడన్నారు. ప్యాకేజీల కోసం బతికేది పవన్ కళ్యాణ్ అని తెలిపారు. జనసేన సింగిల్గా పోటీ చేస్తే నలభై సీట్లు వస్తాయన్న పవన్ ఇరవై సీట్లు అడుక్కోవడం దేనికి అని ఎద్దేవా చేశారు.
నేను మీ ద్వారా ఒకటే నేను కోరుకుంటున్నాను, చంద్రబాబు కోర్టులో స్టే ఎందుకు వేశాడు అంటే పేదవారికి ఇల్లు ఇస్తుంటే చంద్రబాబు ఎందుకు అడ్డుకుంటున్నాడు? చంద్రబాబు సమాధానం చెప్పాలా, లేకపోతే ఇక్కడున్న వాళ్ళ తోపు ఉన్నాడు కదా అతను సమాధానం చెప్పాలా. ఎందుకంటే పేదవారికి ఒక పదివేల కుటుంబాలకి మీరు అమరావతి క్యాపిటల్ అని చెప్పని అనుకుంటున్నారు కదా, ఆ క్యాపిటల్లో వీళ్ళు నివసిస్తే వీళ్ళకు కూడా మంచి జరుగుతుందని చెప్పి అనుకొని జగన్మోహన్ రెడ్డి గారు సైట్లు ఇస్తే చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళి అడ్డుకోవడం అనేది చాలా బాధాకరం. పేదవారు సంతోషంగా ఉంటే చూడలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు, పేదవాళ్ళు సుఖంగా ఉంటే చూడలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇటువంటి వ్యక్తులు ఎన్నికలు రాగానే ముసుగులేసుకొని పొత్తులతో బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలని చూస్తున్నారు. ఈరోజు ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే జగన్ అంటే మా అబ్బాయి అయ్యా, మా కొడుక్కే ఓటేస్తాం మేము, మా మనవడు ఓటేస్తామని చెప్పని పెద్దలు చెప్తుంటే మా అందరికీ కూడా చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆ విధమైన ప్రేమ చూపెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎవరయ్యా ఒకటో తారీఖు నాడు ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చేది? అదేవిధంగా చేయూత కానివ్వండి, చిన్నపిల్లలు అయితే కనుక ఒక పాపకు ఓటు హక్కు వచ్చింది. అమ్మ ఓటు ఎవరికి వేస్తామంటే జగన్మోహన్ వేస్తాను. ఎందుకమ్మా అంటే నాకు అమ్మఒడి ఇచ్చాడు, నేను చదువుకున్నాను, జగన్మోహన్ ఇచ్చాడని చెప్పని. అట్లా ప్రతి ఒక్కళ్ళకి అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్తుంటారు నాకు, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయమని చెప్తున్నప్పుడు అందరూ దాన్ని ఇంకో రకంగా ఆలోచించారు. కానీ ఈరోజు అది వాస్తవం.
చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఒక పథకం ఇచ్చి ఆ పథకం ఏదైతే ఆయన ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో అందరికీ న్యాయం జరగాలి, అందరికీ అందాలనేటువంటి సంకేతాలు ఎప్పుడన్నా చెప్పాడా అండి?
వాళ్ళకి ఏంటంటే గెలిస్తే చాలు, ఆ కుర్చీలో కూర్చుంటే చాలు, ఆ కుర్చీలో కూర్చుంటే మేము ఏదైనా చేసుకోవచ్చు, మా ఇష్టం అనేటువంటి గత పరిపాలనలో మనందరం కూడా చూసాం. కానీ ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ప్రజలు వ్యత్యాసం వేసుకుంటా ఉన్నారు. ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇక్కడ ఏదైతే మన రాజీవ్ నగర్ ఏరియా ఉందో మరి దీనిలో కొంత వాటర్ ఇబ్బంది అనేటువంటిది కూడా మా దృష్టికి ఆల్రెడీ వచ్చింది. మొన్న కమిషనర్ గారు, మేయర్ గారు మేమందరం కూడా రా చూసి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ బోర్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి అలాగే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, పార్కులు ఈ డివిజన్లో పెద్ద ఎత్తున డెవలప్ చేసాం. తెలుగు తల్లి పార్కు ఒకసారి వెళ్ళి చూడండి తెలుగుదేశం నాయకులారా, ఏం చేశారు ఏం చేశారని మాట్లాడతారు కదా. అలాగే ఎంత సంక్షేమం ఇచ్చామో ఒకసారి తెలుసుకోండి, ఎంత అభివృద్ధి చేశామో తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మన స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రజలకు ఎక్కడైతే అవసరం ఉందో దాన్ని తీర్చడమే మా ప్రభుత్వం యొక్క ఎజెండా. మీకులాగా ఓటు అయిపోతే ప్రజలు అవసరం లేదు, లేకపోతే మళ్ళీ ఓటుంటే ప్రజలు కావాలి అనేటువంటి సంకేతాలు మీరిచ్చారు. దాని తీర్పు రేపు ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే పాపం బోండా ఉమ చేతగాని నాయకుడు అయిపోయాడు. ఎందుకంటే మహిళలతో మాట్లాడిస్తా ఉన్నాడు. సిగ్గుపడు, ఢీకొట్టేటువంటి ధైర్యం నీకు లేదు.